Welcome back to my channel Kittu Anjan vlogs. ఈరోజు వీడియో వచ్చేసి దూదిలా ఉండే చపాతీలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లో గోధుమ పిండి, ఆశీర్వాద్ గోధుమ పిండి ఉంది కదండి, అది తీసుకోండి. అదైతేనే చాలా మెత్తగా వస్తాయి. దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోండి, అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోండి. నేను ఇప్పుడే వేస్తానండి ఆయిల్, మళ్ళీ కాల్చేటప్పుడు కూడా నేను ఆయిల్ అనేది యూజ్ చేయను. ఇక్కడ మెత్తగా కలుపుకోండి, మొత్తం మిక్స్ చేసుకొని మెత్తగా కలుపుకోండి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని మెత్తగా కలుపుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోండి. నూనె వేయడం వల్ల అండి బాగా మెత్తదనం వస్తుంది. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. మొత్తం కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. చూసారు కదండి ఎంత స్పాంజీ లాగుందో పిండి, స్మూత్గా ఉంది కదండి. అలా ఉంటేనే చపాతీ అనేది మంచిగా వస్తాయి. ఇప్పుడు ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక ఉండను తీసుకొని పక్కన కొద్దిగా పిండి వేసుకోవాలండి. పైన పిండి వేసుకొని మొత్తం అలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేయాలి. అలాగే చపాతీని చేసుకుందాం మనం ఇప్పుడు. డైట్ చేసే వాళ్ళకి బాగా యూస్ఫుల్ అవుతుందండి, ఎందుకంటే ఆయిల్ లేకుండా చేస్తున్నాను కదా, చాలా యూస్ఫుల్ అవుతుంది. చపాతీ చాలామందికి ఇష్టము, చపాతీ తినని వాళ్ళు ఎవరు ఉండరు. నేను చెప్పిన ప్రాసెస్లో చేశారంటే చాలా మంచిగా పొంగుతాయండి, ఆయిల్ లేకుండానే పొంగుతాయండి. చాలా మెత్తగా ఉంటాయి చపాతీలు. అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోండి. మరీ హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, మాడిపోతాయి. అలా అని సిమ్లో కూడా కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోండి. చూడండి ఒకసారి, నేను చపాతీలు కాల్చేటప్పుడు ఒక చుక్క ఆయిల్ కూడా వేయట్లేదండి. వేయకుండానే ఎంత స్పాంజీలాగా మెత్తగా వస్తున్నాయో మీరే చూడండి. నేను చెప్పిన ప్రాసెస్లో కనుక పిండి కలుపుకొని చేసుకున్నట్లయితే మీకు కూడా సేమ్ ఇలాగే వస్తాయండి. చూడండి చాలా చక్కగా పొంగుతున్నాయి కదా. అండ్ చపాతీ హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఈవినింగ్ పూట తింటే ఇంకా మంచిది. డైట్ ఫాలో అయ్యే వాళ్ళు, సన్నగా అవుతామనుకునే వాళ్ళు ఇలా ఆయిల్ లేకుండా తింటే చాలా బాగుంటుందండి. చూసారు కదండి చపాతీలు ఎలా పొంగుతున్నాయి, అటు ఇటు తిప్పుకుంటా కాల్చుకుంటా.
ఆయిల్ లేకుండా వేస్తేనే బాగుంటుందండి. ఆయిల్ వేసి కాసేపటికి నూనె నూనెగా ఉంటుంది, అస్సలు బాగోదు చపాతీలు. ఇలా ఉంటే 2 డేస్ వరకైనా చపాతీలు ఏమీ అవ్వవండి, చాలా బాగుంటాయి. జర్నీస్కి కూడా మంచిగా యూజ్ అవుతాయండి. ఈరోజు చేసుకుంటే రేపు ఈవినింగ్ ఎల్లుండి వరకు వచ్చేస్తాయండి, అసలు పాడే అవ్వవండి. ఎందుకంటే ఆయిల్ కూడా మనం తక్కువ వేస్తాం కాబట్టి ఏం అవ్వదు. చూసారు కదండి ఎలా ఉన్నాయో చపాతీలు. ఇప్పుడు చపాతీలు ఒక ప్లేట్లోకి వేసుకొని దాంట్లోకి కొద్దిగా పప్పు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి.